Welcome to L G media. Mandakrishna ఆదేశాల మేరకు ఈరోజు షాద్ నగర్లో కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం మందు నాలుగు రోజులకు చేరిన రిలే నిరాహార దీక్షలు బొబ్బిలి పాండు మాదిగ MRPS తాలూకా నాయకులు MRPS ఫరక్ నగర్ మండల ఇన్ఛార్జ్ నాగభూషణం మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MRPS రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పెంటనోళ్ల నరసింహ మాదిగ పాల్గొని మాట్లాడుతూ జడ్పీటీసీ స్థాయిలో నుండి ముఖ్యమంత్రి వరకు తన ఎదుగుదలకు కారణం మాదిగలే అని అనేక సభల్లో మాట్లాడిన ఈ కార్యక్రమంలో చెదురువల్లి లింగం మాదిగ, జోగు శ్రీశైలం, చవిటొల్ల కృష్ణ, ఎల్లంపల్లి శ్రీను మాదిగ, పామిడి నగేష్ మాదిగ, పామిడి జగదీష్ మాదిగ, అఖిల మాదిగ, చెదురువల్లి నరసింహులు మాదిగ, సాయి మధు, శ్రీకాంత్, నాగేష్, శివకుమార్, వినోద్ కుమార్, జశ్వంత్, చింటూ జగదీష్, అఖిల్, వేణుప్రసాద్, ప్రేమ్ కుమార్, శరత్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నాలుగవ రోజు షాద్నగర్ నియోజకవర్గంలో రిలే నిరాహార దీక్ష కొనసాగడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి ఏదైతే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్లు కానీ, ఏవైతే ఫలితాలు కానీ, group one, group two, group three ఫలిత ఫలితాలు కానీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన తర్వాతనే నేను నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మాదిగలు ఐఏఎస్లు, ఐపీఎస్లు కాకుండా ఆ మాటను కట్టుబడి ఉండకుండా, ఆయన ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఉండకుండా మొత్తం ఆయన లే పొద్దున లేచిన కాడ రాత్రి వరకు మొత్తం అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈరోజు మాదిగలు ఐఏఎస్లు కాకుండా, కలెక్టర్లు కాకుండా, ఎస్పీలు కాకుండా అడ్డుకుంటున్నది రేవంత్ రెడ్డి అనే విషయాన్ని కుట్రలు గమనించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముప్పై ఏళ్ళ పోరాడి ఎస్సీ వర్గీకరణ ఈరోజు సాధించుకుంటే, ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న తర్వాత అమల్లోకి తీసుకురాకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ నోటిఫికేషన్లు రిలీజ్ చేసుకుంటా, అదేవిధంగా ఫలితాలను రిలీజ్ చేసుకుంటా మాదిగలకు ఇంప్లిమెంటేషన్ కాకముందుకే, వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ కాకముందుకే రిలీజ్ చేస్తే భారీ ఎత్తున ఉద్యోగాలను నష్టపోవడానికి అవకాశం ఉంది. గతంలోనే ఆల్రెడీ టీచర్ ఉద్యోగాల్లో పదకొండు వందల నలభై ఆరు ఉద్యోగాలు మాదిగలు నష్టపోయిండ్రు. ఇంకా ఎన్ని ఉద్యోగాలు నష్టపోవాలి మాదిగలారా ఒక్కసారి మీరు గమనించండి. ఈ వర్గీకరణ అమల్లోకి తీసుకురాకుండా వర్గీకరణ అమల్లోకి తీసుకురాకుండా ఈ ఫలితాలు రిలీజ్ group one, group two, group three ఫలితాలు రిలీజ్ చేస్తే భారీ నష్టం మాదిగలకు జరుగుతూ ఉంది, ఉద్యోగాలు నష్టపోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి తక్షణమే పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కావచ్చు, ఇతర పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కావచ్చు, మొత్తం మాదిగ సమాజం మొత్తం తిరగబడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో మొత్తం బుడాయిల బుచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, పిట్టల ద్వారా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. చేసేటొక్కటి చెప్పేది ఒక్కటి, చెప్పేది ఏదాన్ని కూడా కట్టుబడి నిలబడలేకపోతా ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరం లేదన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మిగతా నోటిఫికేషన్లు కానీ మిగతా రిజల్ట్ కానీ ఖచ్చితంగా ఆపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే మాదిగల ఆగ్రహానికి ఈ గురి గురై ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొంద పెడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.